క్రీస్తునందు దేవుని పిల్లలారా, మరోసారి దేవుడు మిమ్మల్ని కలుసుకునే భాగ్యం ఈ ఉదయకాంతి సమయంలో నాకు అనుగ్రహించినందుకు దేవాది దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఉదయకాంతి సమయంలో మీరందరూ కూడా బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను కూడా ఎంతగానో సంతోషపడుతున్నాను పిల్లలారా. ఈ ఉదయకాంతి సమయంలో దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానం చొప్పున మరింత బలపడి ప్రభుకు సన్నిహితులై క్రీస్తును హత్తుకొని బలపరచబడిన వారమై ముందుకు నడవలసిన సౌఖ్యం ఎంతైనా ఉన్నదని ఉదయకాంతి సమయంలో మీతో మరొకసారి సందేశాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను ప్రియులారా. చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ, దయా, కనికరం గల యేసయ్య, మీ ఘనమైన పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉదయకాంతి సమయంలో యూట్యూబ్ ఛానల్ చూస్తున్న నీ ప్రియమైన పిల్లల్ని ఆశీర్వదించండి, ఆత్మకార్యం జరిగించండి. ఏ వాక్య సందేశం చేత, వాగ్దానం చేత మీరు మాట్లాడబోతున్నారు, వారి హృదయాల్లో ఫలింపు దయచేయండి. వాళ్ళ హృదయాలకు గోచకరమగునట్లు కృప చూపించండి. మరోసారి నాయన నీ పిల్లల దగ్గరికి నీ సేవకులను తీసుకొచ్చారు. నాయన ఈ ఛానల్ ద్వారా మీరు మాట్లాడుటకు దయ ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. బోధిస్తుండగానైనా నీవు నాలో ఉండి మాట్లాడు. నీ పిల్లలకు ప్రభు మంచి మనస్సాక్షిని దయచేయండి, వాక్యం చేత బలపరచండి, ఆశీర్వదించండి, ఆత్మకార్యం జరిగించాలని యేసునామములో కోరుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ దినం వాగ్దానం లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్లో రాయబడిన మాటలు మనం ధ్యానం చేస్తే, ప్రభువారు తన శిష్యులకు చెప్పిన మాట, విసుకక మీరు నిత్యము ప్రార్థన చేయుడి అన్న మాట చెప్పిన విధానం పలుమార్లు మనము ఈ వాక్యాన్ని, అంశాన్ని సేవకుల ద్వారా గాను లేకపోతే మనం చదవడం కానీ మనం వినియోగించి ఉంటాం ప్రియులారా. ఈ యొక్క వాక్య సందేశం నిమిత్తమై ప్రభువారు వారితో చెప్పవలసినటువంటి మర్మాంతరం కలిగిన మాట ఏమిటంటే, దేవునికి భయపడకయు మనుషులను లెక్క పెట్టకయు ఒక ఊరిలో ఒక న్యాయాధిపతి ఉండెను అని ఉపమాన రీతిగా తన శిష్యులకు చెప్తూ ఉన్నాడు. ఎందుకు విసుగకుండా ప్రార్థన చేయాలనే మాటకు అర్థం యేసు ప్రభు అక్కడ చెప్పవలసిన సందర్భం వచ్చింది అని అంటే, విశ్వాస పరిణామానికి ఉన్నటువంటి ప్రార్థన యొక్క ఫలితం ఏ విధంగా ఉండాలనో, ఏ విధంగా ప్రతిఫలం ఇస్తుందో, ఏ విధంగా దేవుడు న్యాయం చేస్తాడో తన పిల్లలకనే దాన్ని బట్టి అక్కడ సంభాషించవలసినటువంటి అవసరం వచ్చింది ప్రియులారా. ఒక తల్లి విధవరాలై ఉండి తనకి ఏ అన్యాయం జరిగిందో, ఏ ఘోరం జరిగిందో మనకైతే తెలియదు. కానీ సందేశంలో రాయబడిన మాట ఏంటంటే, ఒక న్యాయాధిపతి ఉన్నాడంట వాళ్ళ ఊర్లో. ఆ న్యాయాధిపతి దగ్గరికి తరచుగా వెళ్ళి పదే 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 విసిగిస్తూ ఉన్నదంట. అయ్యా, నాకు జరిగినటువంటి అన్యాయం జరిగిన పరిస్థితికి అతనికి నాకు న్యాయం తీర్చవా అని ఎన్నో మార్లు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది ప్రియులారా. కానీ ఆ న్యాయాధిపతి ఇది నిజమా కాదా, అవునా లేదా, ఈ బిడ్డకి న్యాయం తీరిస్తే నాకేం లాభం, న్యాయం తీర్చకపోతే ఏం జరుగుతుందని ఆలోచనకర్తగా ఉండి కొంతకాలం ఆమెను పరీక్షించడానికి అన్నాడో, లేక నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలని చెప్పాడు. మరి దేన్ని బట్టి ఆ న్యాయాధిపతి ఆమెను విమర్శించాడో తెలియదు. కానీ ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే, కొంతకాలము ఒప్పుకోలేకపోయినంట. దేనికి ఒప్పుకోలేదంటే ఆ విధవరాలికి న్యాయము తీర్చడానికి ఒప్పుకోలేకపోయాడని గ్రంథంలో రాయబడింది. కానీ ప్రియులారా, ఆమె గోజాడుతూ గోజాడుతూ పదే పదే మరలా మరలా వెళ్ళి విసిగిస్తూ ఉన్నదట, న్యాయం చేయి, న్యాయం చేయి, న్యాయం చేయి అయ్యా అని. అప్పుడు ఆ న్యాయాధిపతి ఆలోచించి చేసిన వాడే ఉండి అప్పుడు ఆమెకి ఇంతగా తరచిపెట్టి నన్ను న్యాయం తీర్చమని అడుగుతా ఉంది కదా, ఈమెకి న్యాయం చేయకుంటే ఎలాగాని అప్పుడు ఆయన ఆలోచించి న్యాయం చేయాలని మరి ఎంతగానో తగదపడ్డాడు. చూడండి, ఏ మనిషి దగ్గరికైనా మనం వెళ్ళి న్యాయం చేయమని అడిగితే ఎవరు సడన్గా చేయరు. వినియోగించిన వెంటనే ఎవరు కూడా న్యాయం చేయరు. కొంతకాలం ఆగాలంటారు, కొద్ది రోజులు ఆగాలంటారు, పరీక్షించాలంటారు, చూడాలంటారు. ఏది అన్యాయం ఏ నిజమని కన్ఫర్మ్ అయినప్పుడే మేము న్యాయం చేయగలం అనేటువంటి మాటలు ఎవరైనా చెప్తారు. ప్రియులారా, యొక్క సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, యేసు ప్రభు చెప్తున్నాడు, విధవరాలే ఆ విధముగా ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి గోజాడుతూ గోజాడుతూ ఉంటే ఆ న్యాయాధిపతి ఆ తల్లికి ఒక రోజున న్యాయం తీర్చాలని పూనుకొని ఆమెకి న్యాయం జరుగునట్లుగా న్యాయము చేసెను అని చెప్తూ ఉన్నాడు. ఆ మాటకు ఈ రెఫరెన్స్ వాక్యము ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు శిష్యులు కూడా మీరు ప్రార్థన ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలంట, విసుగక చేయాలంట. విసుగక చేసే ప్రార్థన విధేయతతో, భక్తితో, నమ్మకత్వంతో, ఆత్మీయతతో, ఆసక్తితో చేయగలిగితే ప్రభు అంటున్నాడు, దీవరాత్రములు ప్రార్థన చేసేటువంటి ప్రార్థనలు మీ తండ్రి అయిన దేవుడు ఆలకించి మీకు న్యాయము తీర్చకుండా పోతాడా?
తండ్రిని ఎరగకుండా లోకస్తురాలుగా ఉన్నటువంటి ఆ విధవరాలే న్యాయాధిపతి దగ్గర పోయి న్యాయం అడిగేదానికి అన్నిసార్లు తరచుబడి అడిగితే న్యాయం తీర్చుకున్నదే. పరలోకమందున తండ్రికి మీరు మొరపెడితే, రాత్రంబగలు మొరపెడితే, ఆసక్తి చూపిస్తే, దేవుని మీద మీరు మొగ్గపడితే ఆయన న్యాయం తీర్చుకోకుండా ఉంటాడా? తన పిల్లలకి న్యాయం చేయకుండా ఉంటాడా అని ప్రభువారు తన శిష్యుల్ని హెచ్చరించినట్టుగా చూస్తున్నా. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ దినాలలో మనము కూడా ఒక మేలు పొందాలంటే, ఒక అభివృద్ధిలోనికి రావాలంటే, దేవుడు మన పక్షమున పెట్టిన ఆయన యొక్క నియమాలు జరిగించాలంటే మనము కూడా పోరాడాలి. ప్రార్థనాసక్తి చేత ప్రభువుకు దగ్గర కావాలి. ఆసక్తి చేత ప్రార్థన చేయాలి. పట్టు విడవకుండా ప్రార్థన చేయాలి. మనలో ఉన్నవన్నీ తొలగాల. మనలో దేవునికి ఇష్టకరం లేనివి మనం తెంచుకోవాలా. దేవునికి సన్నిహితులై విసుకకుండా రాత్రనక పగలనక ఎన్ని పనులు చేసినా, మనకి ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా ప్రార్థన వదలక పట్టుదలతో మనము పొందుకునేదాకా ప్రభు సన్నిధిని కొనియాడితే, ఆ కొనియాడేటువంటి ఉద్దేశంలో ప్రభువారు మనకి న్యాయం చేయకుండా, విడుదల ఇవ్వకుండా, క్షమాపణ దయచేయకుండా, ఆత్మ సన్నిధానాన్ని కలిగించుకోకుండా, ఆశీర్వదించకుండా ఊరికే నేను ఉండను అని ఈ వాక్యం చేత తన శిష్యువుని హెచ్చరించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, శిష్యులు అలా చేశారు, పొందుకున్నారు. మరి మన జీవితం ఎలాగ? మనం కూడా అలాగే ఎదగాలంటే, బ్రతకాలంటే, మనం కూడా ఆ ఈవులు పొందుకోవాలి, దీవించబడాలంటే మనము కూడా విసుగక నిత్యము ప్రభుతో కలిసి ప్రార్థిస్తూ బ్రతుకుతూ చేయాలని, ఆశీర్వదింపబడాలంటే ఆ విధంగా మనం కొనియాడబట్టకు చేయాలని ఆశిస్తున్నాను. ప్రభు కృప మనందరికీ తోడే ఉండును గాక. ఈ దినముతో ఈ మాటలు దేవుడు దీవించును గాక. గనుక నా ప్రియమైన వాళ్ళ గనుక ప్రియులారా, ప్రతి ఆదివారం రామనేపల్లి గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా Calvary Krupa prarthana సన్నిధానంలో మరి ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకి ఆరాధన కార్యక్రమం ప్రారంభించబడి 12 గంటల సమయానికి ముగించబడుతుందండి. ఆసక్తి కలిగిన వారు, ఆరాధనకు రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్వేచ్ఛగా ఆనందంగా మీరు రావచ్చును. ఇంకా దైవాశీస్సులు పొందుకునే అనుగ్రహం మీకు దేవుడు ఇచ్చునుగా కానీ కోరుతున్నా. మరి రేపు దినమున వాగ్దానం మరి ఉండదు.
మర్నాడు మరలా మనం సోమవారం అనగా 26వ తారీఖున ఉదయం మనమందరం మరలా కలుసుకొని దేవుని వాగ్దానం చేత బలపరచబడిన వాళ్ళమై ముందుకు సాగునట్లుగా ప్రభు మనం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాంతర్యామి, ఇంతవరకునైనా మీరు మాట్లాడిన మాటల చేత ఒకరినొకరు హెచ్చరించుకుని, ప్రభువా ఒకరినొకరు పురికొల్పుకొని, ప్రార్థనలో ఆసక్తి పరులై విసుకక నిత్యము ప్రార్థన చేస్తూ ఉండి నీ నామమును హత్తుకొని జీవించగలిగే సౌఖ్యం అందించమని కోరుతున్నాను. ఒక న్యాయాధిపతి ఒక విధురాలకు న్యాయం చేసినట్లుగా న్యాయాధిపతి అయిన దేవ నీవు మాకుండగా కుదవలేదు నాయన. ఆశీర్వదించండి, ఆత్మకార్యం జరిగించండి. యూట్యూబ్ ఛానల్లో నీ పిల్లలు తండ్రి ఇంతవరకు నీ మాటలు విన్నారు. వారి జీవితాలను అక్షయ జీవితాలుగా మలచండి. వారి కుటుంబాలు దీవించండి నాయన. వారి పనిపాట్లు దీవించండి. నీ ఆత్మ వారి మీద ఉండునుగాక. అందరినీ బలపరిచి స్థిరపరిచి రాకడ బలపరిచిన కార్యాంతం జరిగించమని మమ్మల్ని మేము తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ ఘనపరుస్తూ ఉదయకాంతి సమయంలో దీవించడమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము దయగల తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి మరలా ఒకసారి మనమందరం కూడా కలుసుకునేంత వరకు దేవుని యొక్క ఆత్మ మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.